అందరికీ నమస్కారం. ఈవేళ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మదనపల్లి పట్టణం మన కమ్మవీధి సర్కిల్ నందు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1923 మార్చి 28వ తేదీన నిమ్మకూరు అనేటువంటి ఒక పల్లెటూరులో జన్మించి ఆయన మే 28వ తేదీన 1923 మే 28వ తేదీన జన్మించి నిమ్మకూరు అనేటువంటి ఒక చిన్న పల్లెటూరులో జన్మించి అంచెలంచెలుగా ఈవేళ ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి కీర్తి ప్రతిష్టలను ఈ భూలోకంలో తెలుగువారంటూ ఉన్నారని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు, ఈ భూ ప్రపంచంలో ప్రప్రథమంగా సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికినటువంటి దైవాంశ సంభూతుడు. ఆయన 1945లో తెలుగు చలనచిత్ర చిత్ర పరిశ్రమకు పరిచయమై రాముడిగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, శ్రీకృష్ణ భగవానుడిగా, సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామిగా అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో నటించి ఒక తెలుగు ప్రజల మన్నల్ని కాకుండా యావత్ ప్రపంచ ప్రజానీకం యొక్క మన్నలను పొంది తనను ఆదరించి అభిమానించినటువంటి ఈ ప్రేక్షక దేవుళ్ళ కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల్లో అధికారంలోకి వచ్చి కూడు గూడు గుడ్డ నినాదంతో ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికినటువంటి గొప్ప వ్యక్తి, శక్తి, దైవాంశ సంభూతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన నిలబడినటువంటి ఆశయాలు ముందరికి తీసుకుపోయేదానికి మేమంతా కూడా కంకణబద్ధమై ఉంటామని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై NTR.